సంవత్సరాలు అవుతుంది. ఈ 6 సంవత్సరాల్లో 3 ఇల్లులు అయితే మారాము. బెంగళూరు నుంచి ఆంధ్ర వచ్చాము, ఆంధ్రాలో 2 ఇల్లులు మారాము. ఒకటైతే అనిపించింది తప్ప, మనం ఇల్లు తీసుకోవాలి అనుకున్నప్పుడు చిన్న వయసులోనే తీసుకోవాలి. తర్వాత పిల్లలు పుట్టి సర్టెన్ వాళ్ళ స్కూల్కి వెళ్ళి అంటే ఒక 5-6 ఇయర్స్ వచ్చేపాటి తీసుకుందాంలే అనుకుంటాం కదా, కానీ అస్సలు కుదరదు తెలుసా. ఆ తర్వాత ఖర్చుల మీద ఖర్చులు వస్తూనే ఉంటాయి. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చేసుకున్న వాళ్ళు ఒక దగ్గర స్థిరంగా ఉండరు. సో పిల్లి కాపురం లాగా మారుతూనే ఉండాలి. వాళ్ళకి ఫ్రీక్వెంట్గా ట్రాన్స్ఫర్స్ అవి వస్తూ ఉంటాయి కాబట్టి ఇన్ కేస్ తీసుకున్న ఆ ఇంట్లో ఉండే ఛాన్స్ కూడా అసలుకే ఉండదు. ఇంకా క్వార్టర్స్ ఇచ్చే వరకు ఇంక ఇల్లులు మారుతూనే ఉండాలి. ఒకవేళ క్వార్టర్స్ ఇచ్చినా అది నచ్చకపోతే మళ్ళీ రెంట్ హౌస్లోకే షిఫ్ట్ అయిపోతూ ఉంటాము. ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేసా, ఈ కిటికీ మచ్చలా కనిపించింది, మళ్ళీ ఈ కిటికీ అయితే క్లీన్ చేస్తున్నా. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఈ ఇన్ని ఇల్లులు మారి ఇన్ని క్వార్టర్స్లో ఒకవేళ మారినా సరే లాస్ట్కి మాకంటూ ఇల్లు కొనుక్కుంటే అప్పుడు నాకు అసలు క్లీన్ చేయడానికి ఓపిక ఉంటుందా అనిపించింది అనమాట. అసలుకే ఉండదు, నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఫైనల్గా తలస్నానం చేసి కూర్చున్నా. ఇక్కడ మా వాడికి హోంవర్క్ రాపిస్తూ ఉన్నాను అనమాట. వీడియో లైక్ చేయండి.